Samosa సాయంకాలం అలా కాసేపు సేద తీరుతూ వేడివేడి సమోసాలో మిర్చి వేసుకుని తినాలే కానీ ఆ ఫీలింగ్ ఓ రేంజ్లో ఉంటుంది. సమోసాకున్న క్రేజ్ అలాంటిది మరి. దేశవ్యాప్తంగా కూడా ఎక్కువ సేల్ అయ్యే స్నాక్ ఏదైనా ఉంది అంటే అది సమోసా అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఇష్టంగా తింటారు ఈ సమోసాను. అయితే ఇంత ఇష్టంగా తినే సమోసాలో ఏదైనా చిన్న పురుగో లేక బొద్దింకనో ఇలాంటివి కనిపిస్తే ఏం చేస్తారు? ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుని ఆ సమోసాలు అమ్మే వ్యక్తిపై కేసు పెడతాం. కానీ మనం తినే సమోసాలో ఇప్పటి వరకు ఎవరు ఊహించని వస్తువులు కంటపడితే అలాంటి షాకింగ్ ఘటన పూణేలో చోటు చేసుకుంది. పూణేలోని ఓ ఆటోమొబైల్ కంపెనీ క్యాంటీన్లో సమోసాలు తిన్న ఉద్యోగులు వాంతులు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఏకంగా సమోసాలలో కండోమ్లు, గుట్కా, రాళ్లు రావడంతో షాక్ అవుతున్నారు. సమోసాలు సప్లై చేసిన క్యాటరింగ్ కంపెనీపై పోలీసులు ఫిర్యాదు చేశారు. దీంతో క్యాటరింగ్ కంపెనీకి వెళ్లి విచారించిన పోలీసులు ఇదంతా ఆ కంపెనీ మాజీ ఉద్యోగుల నిర్వాకమని తేల్చారు. ఉద్యోగం నుంచి తొలగించారనే కోపంతో క్యాటరింగ్ కంపెనీకి చెడ్డ పేరు తేవాలని ఉద్దేశపూర్వకంగానే పక్కాగా ప్లాన్ చేసి మరి సమోసాలలో నానా చెత్తను పెట్టించారట. దీంతో మాజీ ఉద్యోగులు ముగ్గురితో పాటు ఈ నిర్వాకానికి పాల్పడ్డ ఇద్దరు ఉద్యోగులను పోలీసులు కటకటాల్లో నెట్టారు. ఈ క్యాటరింగ్ కంపెనీ గతంలో మరో కంపెనీకి సప్లై చేసిన స్నాక్స్లోనూ ఇలాగే ఓ బ్యాండేడ్ కనిపించింది. సదరు కంపెనీ ఫిర్యాదు చేయడంతో తమ ఉద్యోగులను విచారించిన క్యాటరింగ్ సంస్థ ముగ్గురు ఉద్యోగుల నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందని తేల్చింది. ఆ ముగ్గురిని పనిలో నుంచి తొలగించేశారు. దీంతో కంపెనీపై కోపం పెంచుకున్న ఆ ఉద్యోగులు ముగ్గురు పగడ్బందీగా ప్లాన్ చేసి తమ స్నేహితులు ఇద్దరిని కంపెనీలో చేర్చారు. ఆపై వారితో సమోసాలు తయారు చేసేటప్పుడు వాటిలో కండోమ్లు, గుట్కా ప్యాకెట్లు, రాళ్లు పెట్టించారట. దీనికి కారణమైన ఇద్దరు ఉద్యోగులు ఫిరోజ్ షేక్, విక్కీ షేక్లను అదుపులోకి తీసుకుని విచారించగా ఈ ప్రతీకార స్టోరీ మొత్తం బయటపడింది. దీంతో మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టారు పోలీసులు. చూశారు కదా, మనం ఎంతో ఇష్టంగా తినే సమోసాలో వచ్చిన ఈ వస్తువులను చూసి షాక్కి గురయ్యారు కస్టమర్లు. అయితే ఇది యాజమాన్యంపై కావాలనే బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి ముగ్గురు వ్యక్తులు చేసిన దారుణమని తెలిసిన తరువాత యజమానికి కాస్త ఊరట లభించింది. కస్టమర్లు మాత్రం ఎవరు ఇలా చేసినా కూడా యాజమాన్యం కూడా బాధ్యత వహించాల్సిందేనంటూ కామెంట్లు పెడుతున్నారు.